పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని వాక్యానికి మీ అందరికీ కూడా ఆహ్వానము పలుకుతూ ఉన్నాను. ఈనాటి వాక్యము మత్తయి శుభవార్త ఇరవై ఐదవ అధ్యాయము ఒకటవ వచనము నుండి ఆరవ వచనం వరకు మరియు పదవ వచనము నుంచి పదమూడవ వచనం వరకు చదువుకుందాం. పరలోక రాజ్యము ఇట్లుండును. పది మంది కన్యలు తమ కాగడాలతో పెండ్లి కుమారునకు స్వాగతమీయ ఎదురేగిరి. అందు ఐదుగురు వివేకవతులు, మరి ఐదుగురు అవివేకవతులు. అవివేకవతులు తమ కాగడాలతో పాటు నూనెను తీసుకొని పోలేదు. వివేకవతులు తమ కాగడాలతో పాటు పాత్రలలో నూనెను తీసుకొని పోయిరి. పెండ్లి కుమారుని రాక ఆలస్యము కాగా వారెల్లరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి సమయమున, ఇదిగో పెండ్లి కుమారుడు వచ్చుచున్నాడు, అతనికి ఎదురు వెళ్ళుడు అను కేక వినపడెను. పదవ వచనము. కొద్దిమంది కొనుటకు అంగడికి పోయిరి. ఇంతలో పెండ్లి కుమారుడు రానే వచ్చెను. సిద్ధముగానున్నవారు అతని వెంట వివాహోత్సవమునకు వెళ్ళిరి. ఆపై తలుపు మూయబడెను. తరువాత మిగిలిన కన్యలు వచ్చి, ప్రభూ ప్రభూ తలుపు తీయుడు అని మొరపెట్టిరి. ఆయన, నేను మిమ్ము ఎరుగనని నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. కనుక మెలకువతో ఉండుడు, ఏలయన ఆ దినమును ఆ ఘడియను మీరు ఎరుగరు. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈనాటి వాక్యము మనందరికీ బోధిస్తున్నటువంటి చక్కనైనటువంటి మాట. పది మంది కన్యల గురించి వాక్యము మాట్లాడుతూ ఉంది. ఈ పది మంది కన్యలట ఒక వివాహానికి ఆహ్వానింపబడ్డారు. పెండ్లికి వెళ్ళినటువంటి వీళ్లకు పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు కాగడాలతో ఆ పెండ్లి కుమారుడిని ఆహ్వానించేటటువంటి బాధ్యతను అప్పగించారు వివాహము నడిపిస్తున్నటువంటి యజమాని.
అయితే వీళ్ళందరూ కూడా తమ కాగడాలను సిద్ధము చేసుకొని, ఒత్తులు సిద్ధము చేసుకొని, తగినంతగా నూనె తీసుకొని అక్కడికి వెళ్ళవలసి ఉన్నది. అయితే ఈ పది మంది కూడా పెండ్లి కుమారుడు రాక కోసం ఒత్తులు కాగడాలు సిద్ధపరచుకున్నారు. వారిలో కొద్ది మంది ఎక్స్ట్రాగా కావలసినంత మొత్తములో నూనెను కూడా అధికముగా తీసుకుని వెళ్ళారు. కొద్ది మంది కాగడాలు సిద్ధపరచుకున్నారు, ఒత్తులు సిద్ధపరచుకున్నారు, కొద్దిగా నూనెను తీసుకున్నారు. కానీ అధికముగా కావలసినంత మోతాదులో నూనెను సిద్ధపరచుకోవాల. అయితే అందరూ పది మంది కూడా అక్కడికి వెళ్ళారు. పెండ్లి కుమారుడు కోసం ఎదురు చూస్తున్నారు. పెండ్లి కుమారుడు రావడం ఆలస్యమైందని చెప్పి అందరూ కూడా నిద్రపోయారు. తరువాత అర్ధరాత్రి సమయములో ఇదిగో పెండ్లి కుమారుడు వచ్చుచున్నాడు అని ప్రకటన జరిగింది. అందరూ కూడా పెండ్లి కుమారుడు వస్తున్నాడు వస్తున్నాడు అని చెప్పి అందరూ లేచి సిద్ధపడుతూ ఉన్నారు. ఆ సిద్ధపడుతున్న సమయంలో వీరిలో కొంతమంది చూస్తే కాగడాలలో నూనె అయిపోయింది. కొద్దిమంది ఎక్స్ట్రా నూనె తెచ్చుకున్నారు కాబట్టి ఆ ఒత్తులకు నూనె అద్ది నూనె పోసి కాగడాలను సిద్ధపరచుకున్నారు. వారిలో కొద్దిమంది అధికముగా నూనె తెచ్చుకోలేదు. వారు తెచ్చుకున్న నూనె అయిపోయింది. వెంటనే ఈ తెచ్చుకున్నటువంటి వాళ్ళ దగ్గరకు వెళ్ళి, మా నూనె అయిపోయింది, ఒత్తులకి కొంచెం నూనె ఇస్తారా అని చెప్పి అడుగుతారు. మాకు సరిపోదు ఇది, మీరు అంగడికి వెళ్ళి తెచ్చుకోండి అంటారు. షాపుకి, దుకాణానికి వెళ్ళి తెచ్చుకోండి అంటే వీళ్ళు తెచ్చుకోవడం కోసం షాపుకి వెళ్ళారు. వీళ్ళు వచ్చే లోపే పెండ్లి కుమారుడు రానే వచ్చాడు. సిద్ధముగా ఉన్నటువంటి ఐదు మంది యువతులు కన్యకలు ఈ ఐదు మంది కాగడాలతో వెళ్ళి పెండ్లి కుమారుని తీసుకుని వివాహ మహోత్సవానికి వెళ్ళిపోయారు. అంగడికి వెళ్ళిన వారు తిరిగి వచ్చేసరికి పెండ్లి కుమారుడు వెళ్ళడం జరిగింది. తలుపులు గేట్లు వేసేయడం జరిగింది. వీళ్ళు వచ్చి తలుపు తీయండి, మేము పెండ్లి కుమారుని ఆహ్వానించడానికి వచ్చినటువంటి కన్యకలమే, మేము లోపలికి రావాలి తీయండి అంటే, అప్పుడు పెండ్లి కుమారుడు అంటున్నాడట, మీరెవరో నాకు తెలియదు, నన్ను ఆహ్వానించడానికి వచ్చిన వాళ్ళు సిద్ధముగా ఉన్నవారు లోపలికి వచ్చేశారు అని చెప్పి తలుపులు తీయలేదట. ఇది ప్రభు చెబుతున్నటువంటి ఒక ఉపమానము. స్వయముగా క్రీస్తు ప్రభువే చెబుతూ మొదటగా ఈ ఉపమానం ప్రారంభించే ముందు ప్రభు ఒక మాట అన్నాడండి. మత్తయి సువార్త ఇరవై ఇరవై ఐదవ అధ్యాయం ఒకటవ వచనములో ప్రభు అంటున్నారు, పరలోక రాజ్యము ఇట్లుండును. ఎట్లా ఉంటదట?
పది మంది యువతులు పెండ్లి కుమారుణ్ణి ఆహ్వానించడానికి సిద్ధపాటుగా ఉండమని చెబితే ఐదుగురు వివేకవంతులు మాత్రమే తమకు కావలసిన వస్తువులన్నీ సిద్ధపరచుకుని సిద్ధముగా ఉన్నారు. పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు ఆయనతో పాటు వెళ్ళారు. ఐదుగురు అవివేకవంతులు కావలసినవి సిద్ధము చేసుకోకపోవడం వలన పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు సిద్ధముగా లేరు. కాబట్టి పెండ్లి కుమారుడితో పాటు వివేకవంతులు పరలోక రాజ్యమును చేరినట్లుగా అవివేకవంతులు పెండ్లి కుమారుడితో వెళ్ళలేదు కనుక పరలోక రాజ్య ప్రాప్తిని పోగొట్టుకున్నారు. ఇక్కడ మనము నేర్చుకోవలసినది ఏమిటయ్యా అంటే రెండు ముఖ్య విషయాలు. ఒకటి, పది మందికి ఒకే బాధ్యత ఇవ్వబడింది, ఒకే సమయం ఇవ్వబడింది. సిద్ధపాటుగా ఉండటానికి కావలసిన ఒత్తులు, కాగడాలు, నూనెను తెచ్చుకోమని ముందుగానే చెప్పి సిద్ధపడి ఉండమని చెప్పడము జరిగింది. కానీ వారిలో ఐదుగురు సిద్ధపడి ఉన్నారు, ఐదుగురు సిద్ధపాటుగా లేరు. మనందరికీ కూడా భగవంతుడు ఈ జీవితాన్ని ఇచ్చి జీవితానికి తా కావలసినటువంటి అన్ని అవకాశాలను కూడా భగవంతుడు తెలివితేటలు, జ్ఞానమును అన్నిటినీ కూడా మనకు పనిచేయటానికి కావలసినటువంటి అన్ని అవయవాలను మంచిగానే ఇచ్చారు. దానిని ఉపయోగించుకొని ప్రయోజకులు వివేకవంతులుగా ఉండి దేవుని చిత్తానుసారం మంచి జీవితము జీవించి దేవునితో పాటు దేవుని రాజ్యములోనికి వెళ్ళేవారు కొందరైతే, భగవంతుడిచ్చినటువంటి తెలివితేటలను జ్ఞానమును చెడుకు వాడుకునే వాళ్ళు కొందరు, అసలు ఉపయోగించని వాళ్ళు వంద కొందరు. దేవుడు వచ్చినప్పుడు దైవరాజ్యానికి సిద్ధపడి ఉండకుండా ఈ లోక ఆకర్షణకు లొంగిపోయి ఈ లోకములో మత్తు నిద్రలో ఉండిపోతూ సిద్ధపాటు తనము లేకుండా ఉండే వాళ్ళు మిగతా వారు. మరి మీరు సిద్ధపడి ఉన్నారా, సిద్ధపాటు తనముతో లేకుండా ఉన్నారా అని ఈ రోజున ప్రభు అంటూ, ఎవరైతే రాకడ సమయం వచ్చినప్పుడు ఆ గడియ, ఆ దినము, ఆ సమయము వచ్చినప్పుడు సిద్ధపాటుగా ఉండి దైవరాజ్యానికి అర్హులుగా ఉంటారో వారు దైవరాజ్యములోనికి వెళతారు. ఎవరైతే సిద్ధపాటుగా ఉండి విచ్చలవిడితనముతో, వ్యసనాలతో, ఇష్టానుసారముగా ఈ లోక ఆకర్షణకు లొంగిపోయి ఈ లోకపు బిడ్డలుగా ఏమార్పు ఏమార్పుతనముతో ఉంటారో వారు దైవరాజ్యములోనికి అడుగు పెట్టలేరు, అందుకు అర్హులు కాదు అంటూ దేవుడి యొక్క పరలోక రాజ్యమును గూర్చి ఉపమానమును ఈ రోజున బోధిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, మీరు ఎటువైపు ఉన్నారు?
ప్రభువు వచ్చినప్పుడు, ఆ గడియ, ఆ సమయము, ఆ రాకడ వచ్చినప్పుడు సిద్ధపాటుగా ఉన్నారా ప్రభునితో వెళ్ళడానికి? లేకపోతే ఏ మార్పుతనముతో చూద్దాములే, చేద్దాములే, ఇంకా సమయం ఉంది కదా, నేను ఇప్పుడే వెళ్ళిపోవటం లేదు, నేను ఇప్పుడే చనిపోవటం లేదు, దైవరాజ్యానికి ఇప్పుడే వెళ్ళవలసిన అవసరం లేదు, ఇప్పుడే సిద్ధపాటు పడవలసిన అవసరం లేదు, నా ఇష్టానుసారం నేను జీవిస్తాలే అనుకుంటూ దేవునికి దూరమైపోయి సిద్ధపాటుతనము లేకుండా దైవరాజ్యానికి దూరముగా జీవిస్తున్నారా? ప్రభువు చాలా సూటిగా అడుగుతున్నారు. చెప్పాలనుకున్నది చెప్తున్నా. అర్హతతో ఉంటే, సిద్ధపాటుతనముతో ఉంటే నాతో పాటు నా రాజ్యానికి వస్తారు. లేకుంటే బాప్తిస్మ యోహాను గారు చెబుతున్నట్లుగా తూర్పారబట్టుటకు ఆయన చేతిలో చేట సిద్ధముగా ఉన్నది, గింజలను గిడ్డంగులలో వేసుకుని భద్రపరుచుకుంటాడు. అంటే సిద్ధముగా ఉన్న వారిని తనతో తీసుకెళతారు. సిద్ధపాటుతో లేని వారు ఆరని అగ్నిలో వేసేటటువంటి పొట్టులాగా ఉంటే నరకాగ్నిలో మండిపోతూ మగ్గిపోతూ ఆరని అగ్నిలో వేసి కాల్చబడతాము అంటూ బాప్తిస్మ యోహాను గారు చెబుతున్నటువంటి మాటలు మరి ఒకసారి గుర్తు చేస్తున్నా. అందుకే వాక్యము ఉపమానము మొదటిలో, ఈ రోజు సువిశేషం మొదటిలో యేసు ప్రభు అంటున్నాడు, పరలోక రాజ్యం ఇట్లా ఉన్నది, ఇట్లా ఉంటది అని చెబుతూ చివరిలో అంటున్నాడు, ఆ గడియ ఆ దినము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు కనుక సిద్ధముగా ఉండండి అని చెబుతున్నారండి. ఎవరైతే నూనెను తెచ్చుకోవడానికి అంగడికి వెళ్ళారో వాళ్ళు తిరిగి వచ్చేలోపు పెండ్లి కుమారుడు వెళ్ళిపోయాడు. వాళ్ళు వచ్చి తలుపులు కొడుతూ మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయములో పది పదకొండు వచనాలు మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు వచ్చి తలుపులు కొడుతున్నారట, ప్రభు ప్రభు తలుపు తీయండి, మేము లోపలికి వస్తాము, మేము కూడా నీకోసమే ఎదురు చూస్తున్నాము, మేము లోపలికి వస్తామయ్యా అంటూ ఉంటే పదకొండవ వచనంలో ప్రభు అంటున్నారు, మీరెవరో నాకు తెలియదు, సిద్ధముగా ఉన్నవాడు నాతో వచ్చేశారు, మీరెవరో నాకు తెలియదు, మీరు లోపలికి రావడానికి అర్హులు కాదు అంటూ ఉన్నారు. కాబట్టి బిడ్డలారా, ఆ గడియ ఆ సమయం వచ్చినప్పుడు చూసుకుందాం, చివరి రోజుల్లో చూసుకుందాం, ముసలివాడిని అయ్యాక చూసుకుందాం, ఇంకా టైం ఉంది కదా, ఇప్పుడే ఎందుకు అనుకునే వాళ్ళు, ఏమార్పుతనముతో ఉండేవాళ్ళు, సిద్ధము లేకుండా ఉండేవాళ్ళు, విచ్చలవిడిగా తిరిగేవాళ్ళు, ఆ గడియ ఆ సమయం ఎప్పుడు వస్తుందో తెలియదు కదండి. వచ్చినప్పుడు చూద్దాములే, వచ్చినప్పుడు చూసుకుందాములే, వచ్చినప్పుడు మంచిగా జీవిద్దాములే, చివరి రోజుల్లో మంచిగా మారదాములే అనుకుంటే ఆ చివరి గడియ ఎప్పుడో మీకు తెలుసా? ఆ చివరి రాకడెప్పుడో తెలుసా? ఆ చివరి రోజెప్పుడో తెలుసా? ప్రభు ఎప్పుడు వస్తాడో తెలుసా? అందుకే సిద్ధముగా ఉండమంటున్నాడండి.
వాక్యములు మరొకసారి మనము చూస్తే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై రెండవ వచనంలో కూడా ప్రభు చాలా చక్కగా ఒక మాట అంటున్నాడు. జాగరూకులై ఉండండి, జాగ్రత్తగా ఉండండి, జాగరూకులై ఉండండి, సిద్ధముగా ఉండండి అంటున్నాడు. ఎందుకయ్యా అంటే చాలా చక్కగా ప్రభు ఉంటున్నటువంటి మాట, ప్రభువు ఏ గడియలో వచ్చినో మీకు తెలియదు కనుక ఆ గడియ వచ్చినప్పుడు సిద్ధముగా ఉండండి, జాగరూకతతో ఉండండి అంటున్నాడు. ప్రభుని పిలుపు, మన మరణము, తీర్పు దినము, ఆ చివరి గడియ, ఆ చివరి రోజు ఎవరికి ఎప్పుడు వస్తుందో తెలియదు. దొంగ దొంగతనానికి చెప్పి రాడు. చెప్పి వస్తే సిద్ధపడతాం, చెప్పి రాడు. ఎప్పుడు వస్తాడో తెలియదు కనుక ప్రభువు కూడా మనకు ఆ గడియ, ఆ చివరి రోజు కూడా ఎప్పుడు వస్తుందో తెలియదు కనుక సిద్ధముగా ఉందాం. ప్రభుని రాజ్యము చేరుకోవడానికి తపన పడుతూ, ఆశపడుతూ ప్రతి నిమిషము, ప్రతి గడియ, ప్రతిరోజు కూడా మనము చేయవలసిన పనులు పద్ధతిగా చేస్తూ మంచిగా జీవిద్దాం. ప్రభు మెచ్చే విధముగా సిద్ధపాటుతనంతో ఉంటే ప్రభు ఎప్పుడొచ్చినా మనము భయపడవలసిన అవసరం లేదు. ఆ రాకడ, ఆ గడియ, ఆ చివరి రోజు ఎప్పుడొచ్చినా కూడా మనము భయపడకుండా సిద్ధముగా ఉంటే ప్రభు మనల్ని తోడుకుని వెళతారు, పరలోక రాజ్యంలో స్థానం ఇస్తారని వాక్యం ఉంటుంది. అదే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై నాలుగవ వచనంలో కూడా వాక్యం ఉంటుంది. మనుష్య కుమారుడు రాకడ ఎప్పుడుంటుందో మీకు తెలియదు కనుక ఆ మనుష్య కుమారుడు వచ్చు నాటికి మీరు సిద్ధపడి జాగరూకతతో ఉండుడు అని వాక్యం అంటుందండి. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, వాక్యాలు చాలా చక్కగా ఘోషిస్తున్నాయి. యేసయ్య మనలను మరి ఒకసారి ఈ రోజున హెచ్చరిస్తూ ఉన్నారు. ఇంకా మీలో ఎవరైనా సిద్ధపాటుతనముతో లేకుండా అవివేకవతుల వలె, అవివేకపు కన్యకల వలె తమ కాగడాలు సిద్ధపరచుకోకుండా నిద్రమత్తులో ఉండిపోయి ఉంటే, ఇంకా ఈ లోకపు ఆకర్షణ లొంగిపోయి ఉంటే, ఇంకా ప్రభునికి దూరమైపోయి జీవిస్తూ ఉంటే, నాకేంట్లే అనే యొక్క గర్వముతో విర్రవీగుతుంటే, నాకు ఆస్తుంది, సంపద ఉంది, డబ్బు ఉంది, నాకు ఇంకా భయం ఎందుకు, నాకెవ్వరు అవసరం లేదు, ఎవరికి నేను లొంగవలసిన పని లేదు, ఎవరి మాట వినవలసిన అవసరం లేదు, నాకెవరితో సంబంధం లేదు, నాకేంటే, నాకేమి, నాకేమి బాధ లేదు అంటూ గర్వముతో విర్రవీగుతున్న వారలారా జాగ్రత్త అంటున్నాడు ప్రభు. జాగరూకతతో ఉండండి అంటున్నాడు. ఎల్లకాలం ఇక్కడే ఉండిపోరు. ఎల్లకాలము ఇది శాశ్వతము కాదు. శాశ్వతమైనది ప్రేమ, మంచితనం, దయ, కనికరం, జాలి, మంచి మాటలు, మనం నేర్పిన మంచి మాటలు, మనం మాట్లాడిన మంచి మాటలు, మనం పంచిన ప్రేమ, ఇవేనండి శాశ్వతంగా మనకు మిగిలేది. కాబట్టి అందరితో ప్రేమగా ఉందాం, అందరితో మంచిగా ఉందాం, జాలి, కరుణ, దయతో జీవిద్దాం.
దేవుడు మెచ్చేటటువంటి మంచి జీవితము జీవిస్తూ మనస్సును నిర్మలముగా పరిశుద్ధముగా ఉంచుకుందాం. మన మాట మన నడత మంచిగా ఉంచుకుంటూ ప్రభుని రాకడ ఎప్పుడు వచ్చినా, మన చివరి గడియ ఎప్పుడు వచ్చినా, తీర్పు దినం ఎప్పుడు వచ్చినా భయపడవలసిన అవసరము లేనంతగా గొప్పగా మంచిగా సిద్ధపాటుతనముతో జీవిద్దాం. తప్పకుండా ప్రభువు ఏ గడియలో వచ్చినా, మనుష్య కుమారుడు ఎప్పుడు వచ్చినా, ఆ ప్రభుని రాకడ ఎప్పుడు వచ్చినా, మన చివరి గడియ ఎప్పుడు వచ్చినా, మరణము ఎప్పుడొచ్చినా భయపడవలసిన అవసరమే ఉండదు నీవు సిద్ధపాటుతనముతో ఉంటే. కాబట్టి మంచి జీవితము జీవిస్తూ ప్రభు మెచ్చే జీవితము జీవిస్తూ సిద్ధముగా ఉందాం. వివేకవతుల వలె ఎప్పుడు ప్రభుని రాకడ వచ్చినా సిద్ధపడి తయారుగా ఉందాం. అవివేకవతుల వలె ఒకవేళ ఎవరైనా ఉంటే ఇకనైనా మారి మార్పు చెందుతూ పరివర్తన చెందుతూ మనం వెళ్ళే మార్గము మంచిది కాకపోతే మార్గాన్ని మార్చుకుందాం. మాట్లాడే మాట మంచిది కాకపోతే మాట మార్చుకుందాం. నడత మంచిది కాకపోతే నడత మార్చుకుందాం. వెళ్ళే దారి మంచిది కాకపోతే దారిని మార్చుకుని మంచిగా జీవిద్దాం. సిద్ధపాటుతనంతో జీవిద్దాం. ప్రభుని రాకడ ఎప్పుడు వచ్చినా తయారుగా ఉందాం. అందుకు కావలసిన శక్తిని, అనుగ్రహాలను, దీవెనను దయచేయమని ప్రభుని ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు ఏకీభవిస్తూ ఈ చిన్న ప్రార్థనలో కళ్ళు మూసుకుని పాల్గొండి. పరిశుద్ధుడు ప్రేమమయుడైన యేసయ్య, నీకే స్తుతులు స్తోత్రములయ్యా. ఈ రోజున మరి ఒకసారి పరలోక రాజ్యమును గూర్చినటువంటి సువార్తను బోధిస్తూ మంచి ఉపమానము ద్వారా, పది మంది కన్యల యొక్క ఉపమానము ద్వారా అయ్యా సిద్ధపాటుతనముతో ఉండాలి. ప్రభుని రాకడ, మనుష్య కుమారుడి రాకడ, ఆ గడియ ఆ సమయము ఎప్పుడు వచ్చినో తెలియదు కనుక ఎప్పుడు వచ్చినా కూడా మీరు సిద్ధపడి ఉంటే నాతో పాటు నా రాజ్యంలోనికి మీరు ప్రవేశిస్తారు. సిద్ధపాటు లేకుండా, జాగరూకతతో ఉండకుండా, మెలకువతో ఉండకుండా మీ ఇష్టానుసారము విచ్చలవిడిగా జీవిస్తే ఆ సమయము ఆ గడియ వచ్చినప్పుడు సిద్ధముగా లేనటువంటి మీరు నా రాజ్యములోనికి నాతో పాటు రాలేరు, నరకాగ్నిలో మగ్గిపోతారు. జాగ్రత్త, జాగరూకతతో ఉండండి, సిద్ధపడి ఉండండి అంటున్నటువంటి నీ మాటలు నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. అయ్యా, ఇంకా ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీ బిడ్డలలో ఎవరైనా సిద్ధపాటుతనముతో లేకపోతే సిద్ధముగా ఉండటానికి, జాగరూకతతో ఉండటానికి, పరివర్తన చెందటానికి కావలసినటువంటి మంచి మనస్సును, మంచి మార్గాన్ని దయచేయండి. నీ కృప, నీ దీవెన ఈ బిడ్డలకు దయచేస్తూ అయ్యా, నీ యందు విశ్వాసముతో ప్రార్థిస్తున్నటువంటి బిడ్డలలో ఏ ఆత్మ నశించిపోకుండా ప్రతి ఆత్మను కాపాడండి, ప్రతి కుటుంబాన్ని రక్షించండి. ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకు నిత్యము నీవు తోడుగా ఉండి నీ పరిశుద్ధ హస్తాలతో కాచి కాపాడి రక్షించమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో నుందురుగాక, మీ ఆత్మతోనూ ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మిమ్మందరినీ భగవంతుడు ఆశీర్వదించి దీవించుదురుగాక. God bless you all.